నమస్కారాలు. గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు గారు, మా శాసనసభ్యులు కోమటి వెంకటకృష్ణారెడ్డి గారు నిధులతో ఏర్పాటు చేసిన అడుగుల జెండాని సందర్శించడానికి వచ్చారు. మా ఎమ్మెల్యే గారిని అభినందించారు. అభినందించినందుకు మీకు కూడా మా తెలుగుదేశం పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. సరే, వచ్చావు, రెండు తప్పులు చేసావు అక్కడ. మొదటి తప్పు, ఎందుకు వచ్చావు అక్కడికి? ఏం చేయడానికి వచ్చావు? ఏం చూడటానికి వచ్చావు? జెండాని అక్కడ ఏర్పాటు చేసిన ఫోటో గ్యాలరీని చూసావు. కనీసం నేషనల్ జెండా చూస్తే 10 సంవత్సరాలు శాసనసభ్యుడిగా వ్యవహరించిన వ్యక్తివి కనీసం సెల్యూట్ అన్నా చేయాలి. సెల్యూట్ కూడా చేసిన పాపాన పోలా, సరే వదిలేద్దాం. రెండోది, నువ్వు మాట్లాడిన భాష, నువ్వు మాట్లాడిన మాటల తీరు ఏ ప్రజలు కూడా హర్షించరు. ఎందుకంటే 10 సంవత్సరాలు శాసనసభ్యులుగా పనిచేసావు. ఫస్ట్ 5 సంవత్సరాలు నేను ప్రతిపక్షంలో ఉన్నాను, నేనేమి చేయలేకపోయాను. 5 సంవత్సరాలు నాకు అధికారం వచ్చింది, నేను ఈ కావలిపట్టణాన్ని బెంగళూరు సిటీ చేస్తానని చెప్పావు. బెంగళూరు సిటీ కాదు కదా, కనీసం నెల్లూరు సిటీని కూడా చేయలేకపోయావు. రెండోది, పదే పదే ఒక 3 సార్లు చూసాం, టైమ్స్ వచ్చి ప్రెస్ మీట్ పెట్టావు. ఎందుకు పెట్టావో, ఎందుకు పెడుతున్నావో, వాళ్ళు నీ వల్ల నాశనం అయిపోయాము, మేము రియల్ ఎస్టేట్లు వేసి ఆయన భాగాలు ఇచ్చి కోట్లు కోట్లు ఆయన దారాదత్తం చేసాం, మాకేం మిగలలేదని చెప్పి రోడ్ల మీద ఏడుస్తున్నారు ఆ లేఅవుట్లు వేసిన వాళ్ళు. వాళ్ళు మరి నీ దగ్గర నుంచి చేజారిపోతారు అనుకుంటున్నావో ఏందో, ప్రతిసారి వచ్చినప్పుడల్లా 123 ఎకరాలు ఎక్కడుంది చూపిండి, ఎక్కడుంది చూపిండి అంటున్నావు. తర్వాత ఇంకొక విధంగా ఇరిటేషన్ ఫీల్ అయ్యావు. మా ఇద్దరు మిత్రుల్లో విలేకరుల్ని ఏదేదో మాట్లాడావు. మా టీవీ పైన అయితే పైకి ఎత్తి 6 సార్లు చూపించావు, నీ ఫ్రస్ట్రేషన్ అక్కడే అర్థమైపోతుంది. అందుకనే ఏం చేశాడు మనోహరు, ఏం చేశాడు మధు, జరుగుతున్న మీ అక్రమాలు, మీరు ఆక్రమించిన లేఅవుట్లు మీ తీరు ఇదే అని చెప్పి పదే పదే వాళ్ళు ప్రజలకు చెప్పారు. దానికి నువ్వు వాళ్ళ మీద ఇరిటేట్ అయిపోతావా? ఇదిగో మనోహర్, ఇదిగో మనోహర్ సెల్ ఇది, ఇప్పుడే ఈ సెల్ ద్వారా నీకు పెట్టించాం. 123 ఎకరాల డీటెయిల్స్ మొత్తం దీంట్లో ఉన్నాయి, సర్వే నెంబర్లతో సహా ఎంతెంత విస్తీర్ణం మొత్తం ఉంది. దీంట్లో ఏ ఒక్కటి తప్పున్నా ఏ శిక్ష ఇస్తా శిక్ష వేయించుకోవడానికి మా పార్టీ విలేకరులు సిద్ధంగా ఉన్నారు. దీని తప్పు అయితే నువ్వేం చేస్తావు చెప్పు ఒకసారి. పదే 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 చెప్తున్నావు 123 ఎకరాలని. 123 ఎకరాల డీటెయిల్స్ ఇచ్చాం. ఇంకా ఇంకోటి చెప్తున్నాం, ఇంకా అధికారులు మీ ఉప్పు తిని ఉండారు, మీ మత్తులో ఉండారు, ఇంకా వాళ్ళు వెళ్ళాల, వాళ్ళు పంపిస్తే కానీ మొత్తం డీటెయిల్స్ అంతా రావు. మరి ఈరోజు అధికారులు గత 2 నెలల నుంచి ప్రతి లేఅవుట్లో మిషనరీ పెట్టి ఆక్రమణలంతా తవ్వుతున్నారు. మరి అది కరెక్ట్గా భూమి అయితే, రైతు భూమి అయి మీరు లేఅవుట్ వేసి ఉంటే మీరు ఎందుకు అడ్డం జరగట్లేదు? ఒక్క రియల్ ఎస్టేట్ దారుడైన వచ్చి ఒక్క మిషన్ ఆపాడా? మా సొంత స్థలం దీంట్లో మీరు ఆక్రమించకూడదు, మీరు మిషన్ పెట్టి లోడకూడదని ఏమైనా జరిగిందా? రెండోది, కావల్లో చాలా ఎన్ని కాలువలు మాత్రమే, చాలా గుంటలు, చాలా అసైన్ ల్యాండ్లు ఉన్నాయి. మచ్చు తునక్కి ఇదిగో 656 సర్వే నెంబర్లో గరుడా లేఅవుట్లో 444 సెంట్లు అసైన్మెంట్ ల్యాండ్ ఉంది, గుంట పోరంబోకు. ఇది గవర్నమెంట్కి మా ఎమ్మెల్యే గారు పిటిషన్ పెట్టారు, దాని మీద కలెక్టర్ గారు ఎంక్వైరీ చేశారు. రేపో మాపో రిజ్యూమ్ చేసుకుని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోబోతా ఉంది. ఇది ఈ ల్యాండ్, ఈ గరుడా లేఅవుట్ ల్యాండ్ని కొలకలపూడి రవీంద్ర రెడ్డి కందుకూరు వైశాసి కుదగబెడితే నువ్వు మధ్యవర్తం చేసి నీ కమిషన్ నువ్వు తీసుకొని నీ బృందానికి ఇప్పించిన లేఅవుట్ ఇది. ఎందుకు నీకు ఉలికిపాటు? దానికి ఏదేదో మాట్లాడేస్తావు. ఒక చిన్న విషయం చెప్తాను, మేము విమర్శలు కాదు, మిమ్మల్ని వ్యక్తిగతంగా విమర్శించాల్సిన అవసరం మాకు లేదు. నీ హయాంలో చేయరాని ఘోరాలు చేసావు కావల్లో. ఈరోజు మా శాసనసభ్యుడు 70 రోజులైంది. పరిపాలన దృష్టిగా ఆయన సంపాదించిన దాంట్లో ఎంతో కొంత ఖర్చు పెట్టి కావలి అభివృద్ధికి తోడ్పాటు అందిస్తున్నాడు ఆయన. ఒక విషయం చెప్తున్నాం, 2018లో మా ఎమ్మెల్సీ బీద రవిచంద్ర గారు కావలి నియోజకవర్గానికి 3 రోడ్లు 54 కోట్లు ఎన్డీపీ లోన్ కింద 54 కోట్లు శాంక్షన్ చేయించాడు 2018లో. అది టెండర్ జరిగింది. టెండర్ జరిగిన కాంట్రాక్టర్ ఎవరు? మీ పంకజ్ రెడ్డి టెండర్ అయితే ఆ వర్క్ స్టార్ట్ చేయమంటే దాంట్లో 70% NDP loan, 30% state government matching fund. అంటే 55 కోట్లలో 15 కోట్ల రూపాయలు కానీ స్టేట్ గవర్నమెంట్ అలాట్ చేస్తే ఈరోజు మూడు రోడ్లు పూర్తయి ఉండేవి. తుమ్మలపెంట రోడ్డుతో సహా పూర్తయి ఉండేవి. తుమ్మలపెంట రోడ్డు ఎప్పుడు స్టార్ట్ అయింది? తుమ్మలపెంట రోడ్డు టెండర్ జరిగింది ఎప్పుడు? 2018లో జరిగింది. ఎందుకు పూర్తి చేయలేకపోయావు? 5 కోట్లు గవర్నమెంట్ చెప్పించలేవా మ్యాచింగ్ గ్రాంట్? నువ్వేం చెప్పావు? మా కావ్య కృష్ణారెడ్డి గారు క్రషర్ అక్రమాలు చేశాడు కాబట్టి దాన్ని మేము క్లోజ్ చేసాం, అందుకని కంకర లేక వేయలేకపోయామని. క్లోజ్ చేయించింది ఎప్పుడు? వర్క్ స్టార్ట్ అయింది ఎప్పుడు? క్లోజ్ చేయించింది 2019 24లో ఆయన ఎమ్మెల్యే టికెట్ రాగానే నువ్వు భయపడి క్లోజ్ చేయించావు. అది 140 కోట్లు, 144 కోట్లు ఫైన్ వేయించారు. దాన్ని మళ్ళీ ఆయనే చేయించుకున్నాడు. మీ గవర్నమెంట్లోనే కోర్టు కొట్టేసింది. నీ చేయలేక, నీ చేతగాక ఒక 15 కోట్ల రూపాయలు తెచ్చి డెవలప్ చేయనని మీరు ఎందుకు నీతులు చెప్తారు? సారంగ నీతులు ఎందుకు సారంగ నీతులు చెప్తారు? పైలాన్ని పగలగొట్టారు, పగలగొట్టిన ప్రభుత్వాలు ఉండారు అని మీ సాక్షి రిపోర్టర్ కే.